జై వాసవి, జై జై వాసవి. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి పురాణం అధ్యాయం ఐదు. వర్ణ విభాగం, వర్ణత్రయ ఋషులు, అప్పుడు గోత్రాల సంఖ్య, బ్రాహ్మణ దూషణ, విప్రశాప నూట రెండు గోత్రాలు, అగ్ని ప్రవేశ విషయం, శ్రీ అమ్మవారి జన్మ సంగతి. సాలంకాయన మహర్షి. అప్పుడు బ్రహ్మ తన అవయవ భేదాల నుండి జన్మించిన కుమారులకు వర్ణ విభేదాలను సృష్టించి కల్పించి నామకరణాది విధులను నిర్వహిస్తూ వారి వారి వర్ణాలకు ఉచితంగా కర్మలు అప్పగించాడు. బ్రహ్మకు ఎడమవైపు నుండి స్త్రీలు మరియు కుడివైపు నుండి పురుషులు జన్మించారు. మరియు వారు సృష్టి యొక్క అభివృద్ధి కోసం అనేక రకాల కర్మలకు నియమించబడ్డారు. తరువాత బ్రాహ్మణులను వేద రక్షణలోను, రాజులను ప్రజల రక్షణలోను, వైశ్యులను వ్యవసాయం, వాణిజ్యం మరియు గోవుల రక్షణలోను, బ్రహ్మ క్షత్రియుల వైశ్య ఆధీనంలో శూద్రులను నియమించాడు. అప్పుడు దైవ బ్రాహ్మణ ఋషుల కర్మలన్నింటికీ విషయ నిర్వాహకునిగా తన పెద్ద కుమారుడు అంగీరసుని నియమించాడు. తన మానసపుత్రుడు వశిష్ఠుడిని క్షత్రియ గురువుగాను, మరో మానసపుత్రుడైన అపరార్కుడిని వైశ్య గురువుగాను నియమించి కర్మభూమికి వెళ్ళి మీ పని చూసుకోండి అని ఆజ్ఞాపించాడు. బ్రహ్మదేవుని ఆజ్ఞ మేరకు వారంతా భూలోకానికి వచ్చారు. అంగీరస మహర్షి దేవబ్రాహ్మణులకు దేవహిత కర్మలు, శ్రౌత స్మృత్యాది క్రియలు మరియు అనేక రకాల యాగాల గురించి చెప్పారు. దేవబ్రాహ్మణులు అంగీరసుని ఆజ్ఞ మేరకు కర్మలను ఆచరించారు. బ్రాహ్మణ ప్రియుడు సత్యవంతుడైన రాజోత్తముడు బ్రహ్మకుమారుడైన వశిష్ఠుడిని అనుసరించి విద్యుక్త కర్మలు చేశాడు. అలాగే ప్రకాశమానులైన వైశ్యులు కూడా అపరార్క మహర్షి సూచించిన కర్మలను ఎంతో భక్తితో పాటించారు. అంగీరసన్ని గురువుగా కలిగి ఉన్న దేవతలు, బ్రాహ్మణులు మరియు ఋషులు తపస్సంపన్నులుగా గొప్ప సిద్ధులను పొందారు. అలాగే సకల క్షత్రియులందరూ వశిష్ఠుని అర్చకత్వంలో అనేక యాగాలు చేసి లోకాల్లో కీర్తి ప్రతిష్టలు పొందారు. వైశ్యులు అపరార్క మహర్షిని పొంది కీర్తివంతులయ్యారు. మహాశూద్రులు కూడా బ్రహ్మ క్షత్రియ వైశ్యులను సేవించి కాండపృష్ఠ అనే పేరు పొంది ప్రతిష్టాత్మకంగా మారారు. బ్రహ్మకు ఎడమ మరియు కుడివైపుల నుండి జన్మించిన స్త్రీ పురుషులు సంతాన వృద్ధి చేశారు.
బ్రహ్మకుమారుడైన అపరార్కుడు దక్షిణ తొడ నుండి పుట్టిన వైశ్య మగవారికి మరియు ఎడమ తొడ నుండి పుట్టిన వైశ్య స్త్రీలకి ధర్మశాస్త్రానుసారం అన్ని జాత కర్మాది సకల కర్మలను చేయించారు. గోత్ర ప్రవరాలను సృష్టించాడు. అంగీరస, వశిష్ఠ, అపరార్క, బ్రహ్మ, క్షత్రియ, వైశ్యులకు గోత్ర ప్రవరాలను సృష్టించినందున ప్రపంచ గురువులుగా భావిస్తారు. ఈ విధంగా ఈ ముగ్గురు గురువులు బ్రహ్మ, క్షత్రియ మరియు వైశ్య అనే మూడు వర్ణాల నుండి సృష్టిలోని అన్ని కర్మలను ఆచరించి తేజస్సును పొందారు. బ్రహ్మ మానస పుత్రుడైన అపరార్క మహర్షి పన్నెండు సంవత్సరాలు నిండేటప్పుడు శరత్కాల శుభదినాన వారి వారి శాఖభేదం ప్రకారం గృహ గంధోక్త పద్ధతిలో ఉపనయనం చేపించి అలాంటి శిష్యులైన వైశ్యులతో పంగడాలతో కూడిన వేదాభ్యాసం చేయించారు. ఆ తరువాత చదువుకున్న వారిని బ్రహ్మ నియమచర్య పరిపాలించు వాళ్ళను, కృష్ణాజిన దారులను, పరిశుద్ధ యజ్ఞోపవీత ఉన్నవాళ్ళను, మనోజ్ఞ దర్భేదారులను, భిక్షాన భోజన పరిశుద్ధులను, సూర్యాగ్ని సమాన శాంతి సంపన్నులను, అరవై నాలుగు మంది విద్యా పండితులను, సుగుణవంత శిష్యులను చూసి సంతోషముతో గోత్ర ప్రవర వేదాల ప్రకారం వారికి వివాహం చేయించారు. సకల వస్తు పరిజ్ఞానాన్ని, క్రయ విక్రయ జ్ఞానాన్ని, సుకృత దుష్కృత ఆలోచనలను, సర్వాధిక సత్య ప్రవర్తనలను, బ్రాహ్మణ అనుచరణ కర్మాధికారాన్ని వారికి చెప్పి, శిష్యులారా, మీరు ఇక నుండి ఋషులు మరియు పితృదేవతలను సంతృప్తి చేసి దేవర్షి పితృ రుణం తీర్చుకొని పరిశుద్ధులుగా గో సంరక్షణ ద్వారా పవిత్రంగా ఉండండి. నిజాయితీతో కూడిన వ్యాపారంతో, న్యాయమైన వడ్డీతో, ఉచిత సాగుతో, వజ్రమౌక్తికాది పద్మరాగ మొదలైన రత్నాల న్యాయమైన వ్యాపారం ద్వారా ధర్మకార్యం చేయండి. మిగిలిన సంపాదనతో స్వాహిత్యతో అన్ని ధర్మాలను చేస్తూ శాస్త్రాలను అతిక్రమించక బ్రహ్మచర్య వ్రతాలతో గృహస్థాశ్రమ కార్యాలతో ఎప్పుడూ జాగ్రత్తగా జీవించండి అని ఆజ్ఞాపించి అపరార్కలు తమ ఆశ్రమానికి నిర్గమించెను. అపరార్కుడు సూచించిన ఆచారాలను అనుసరించి వైశ్యోత్తములు బ్రహ్మ క్షత్రియ అనుచారులుగా భూలోకంలో సంతోషంగా ఉన్నారు. అప్పుడు వైశ్యుడు సాలంకాయనను ఇలా ప్రశ్నించాడు. ఓ మహాభాగా, వైశ్యులకు కూడా గొప్ప మహర్షుల గోత్రాలు ఉన్నాయి. అటువంటి గోత్రాలు భూలోకంలో ఏ కారణం చేత ప్రాకృతమయ్యాయి? మరి ఈ గోత్రాలలో నూట రెండు గోత్రాలను మాత్రమే పవిత్రమైనవిగా ఎందుకు పేర్కొంటారు?
ఈ సందేహాన్ని తీర్చమని దీనముగా ప్రార్థించారు. సాలంకాయన మహర్షి, ఓ వైశ్యోత్తమ, నీ సందేహం తీర్చుకో, ప్రశాంతంగా వినండి. స్వయంభూ మనువు కాలంలో కృతయుగంలో అప్పటి కాలం స్వభావం ప్రభావంతో సమస్త ప్రజలందరూ సమస్త లోక విహారం చేసేవారు. ఆ యుగంలో దేవమానవులకు వివక్ష లేదు. సకల ప్రజలందరూ సత్యవంతులు మరియు రెండు రెండు లక్షల సంవత్సరాలు జీవించే దీర్ఘాయువు కలిగి ఉండేవారు. ఈ సమయంలో ఒకప్పుడు జగద్గురువు, విరాట స్వరూపుడు, జగదీశ్వరుడైన బ్రహ్మ జగత్రయ వాసులకు నిర్వాహకులైన విప్ర ఋషులను పిలిచాడు. బ్రహ్మ ఆజ్ఞతో సకల బ్రహ్మ ఋషులందరూ బ్రహ్మలోకానికి వచ్చి బ్రాహ్మణ క్షత్రియ వైశ్య సంఘాలలో చేరి సమావేశమై బ్రహ్మ దర్శనం కోసం బ్రహ్మస్థానానికి వెళ్ళారు. అప్పుడు అందరూ బ్రహ్మదేవునికి నమస్కరించి స్తుతించి ఆయన అనుమతితో అక్కడ కూర్చున్నారు. అప్పుడు బ్రహ్మ ఇలా అన్నాడు. ఓ కుమారులారా, భూలోకంలో బ్రహ్మ క్షత్రియ వైశ్య సృష్టి నిరంతరం జరుగుతుందా? వారంతా తమ తమ ధర్మబద్ధమైన తమ పనులు చేసుకుంటున్నారా? వేర్వేరు వంశాలు మరియు గోత్రాలు నిర్ణయిస్తున్నాయా అని అడిగాడు. దానికి ఓ పితామహ, మేము మీ ఆజ్ఞ ప్రకారం నడుచుకుంటున్నాము అన్నారు. అప్పుడు బ్రహ్మ, నీకు ఎన్ని గోత్రాలు ఉన్నాయి? అతను అడిగాడు. అప్పుడు ఋషులు మనకు నూట తొమ్మిది గోత్రాలు ఉన్నాయని చెప్పారు. అప్పుడు ధనంజయ అనే గొప్ప రాజు వారికి ఏడు గోత్రాలు మరియు ఒకటి గణాలు ఉన్నాయని చెప్పాడు. అనంతరం సమాధి అనే వైశ్యుడు వారికి నూట రెండు గణాలు, ఆరు వందల పన్నెండు మరియు నూట రెండు గోత్రాలు ఉన్నాయని చెప్పాడు. అప్పుడు బ్రహ్మ వైశ్యుల గోత్రాధిక్యానికి సంతసించి వారిని సత్కరించాడు. అప్పుడు బ్రహ్మదేవుడు ఆనందంగా బ్రాహ్మణులను కనుగొని, మీకు నచ్చిన వరం అడగండి, మీరు భూమిపై ఎల్లప్పుడూ ధన్యులై ఉండండి అని చెప్పాడు. అప్పుడు బ్రాహ్మణులు, ఓ ప్రభు, మాకు ఎల్లప్పుడూ తపస్సు, బ్రహ్మచర్యం, వైదిక కర్మల పట్ల ఆసక్తి కలిగించు అని అడిగారు. అప్పుడు రాజులు ధర్మపాలనలో, ప్రజా సంతోషములో, దుష్ట సంహారములో, ప్రతాపంలో, కాంతిలో, బలములో, శూరత్వంలో అమితమైన ఆసక్తిని కలిగించాలని, బ్రహ్మక్షత్రియ మిశ్రిత ధర్మాన్ని కరుణించమని వేడుకున్నారు. అప్పుడు బ్రహ్మ తథాస్తు అన్నాడు.
ఆ కాల విశేష సంబంధముతో దేవదేవుడైన బ్రహ్మ సన్మానంతో వైశ్యులు గర్వాహంకారంతో దూషితులయ్యారు. అప్పుడు తన గోత్రాధిక్యత వలన ఋషుల కంటే శ్రేష్ఠుడని తెలుసుకొని, ఓ ప్రభు, నీ దయ వల్ల గోత్రాధిక్యత వల్ల మేము గొప్పవారమైపోయాము. కాబట్టి మేము అన్ని కులాలలో శ్రేష్ఠులం కావాలి అని బ్రహ్మని వేడుకున్నాడు. దేవేశ అయిన బ్రహ్మ అలా అవ్వండి అన్నాడు. అప్పుడు కొందరు తెలివైన వైశ్యులు, ఓ పితామహ, మేము బ్రాహ్మణ క్షత్రియుల తర్వాత వాళ్ళం, ఎలా మనం సర్వోన్నతమవుతామా అని అడిగారు. బ్రహ్మ అప్పుడు అలాగే జరుగుతుంది అన్నాడు. అప్పుడు వైశ్యులు చాలా ఆనందపడ్డారు. ఆ సభలో అప్పటి సమయంలో గోత్రాధిక్య గర్వంతో ఉన్న వైశ్యులలో ఆరు వందల పన్నెండు గోత్రాల వీరులు ఒకరిపై ఒకరు చప్పట్లు కొట్టుకుంటూ అల్లరిగా నవ్వుకుంటూ తమను తాము పొగుడుకుంటున్నారు. మిగిలిన నూట రెండు గోత్రాల వైశ్యులు తమ చేతులతో ముఖాలు కప్పుకొని ప్రశాంతంగా మాట్లాడుతూ మిగిలిన వారి మూఢత్వాన్ని చూసి నవ్వుకున్నారు. అప్పుడు దేవసభలో ఉన్న బ్రాహ్మణులందరూ తమను ఎగతాళి చేస్తున్న ఆరు వందల పన్నెండు గోత్రాల వైశ్యులపై కోపంతో, మీ గోత్రాలు మహాముని వంశాలైనప్పటికీ నిందకు గురై మీరు అధోగతి చెందండి అని శపించారు. ఇలా శపించిన ఈ బ్రాహ్మణులను కూడా ఆ పాపగర్వితులైన ఆ వైశ్యులు ఎగతాళితో తిరస్కరించారు. అటువంటి పరిహాసానికి మరింత కోపోద్రిక్తులైన బ్రాహ్మణులు, దురాత్ములైన గోత్ర గర్వితులైన మీరు వైశ్యవంశంలో అవినీతి పరులవుతారు, అన్ని కర్మలకు బహిష్కృతులవుతారు, రోజు మాంసాహారం భుజించి రాక్షసుల వలె దుష్టులై ప్రపంచంలో జాతి భ్రష్టులై గౌరవహీనులై జీవించండి అని ఘోరమైన శాపం ఇచ్చారు. ఇలా బ్రాహ్మణుల భయంకరమైన శాపములకు దుఃఖించిన కొందరు వెంటనే బ్రాహ్మణులకు నమస్కరించి వేడుకున్నారు. అప్పుడు బ్రాహ్మణులు శాంతించి, ఓ వైశ్యోత్తములారా, మీ గోత్రాలు ప్రాకృత గోత్రాలు అయినప్పటికీ ప్రపంచం ఉన్నంతకాలం భూమిలో నాటిన విత్తనంలా శాశ్వతంగా ఉంటాయి అన్నారు. అప్పుడు కొంతమంది తేజస్విలైన వైశ్యులు వేడుకగా బ్రహ్మను ప్రార్థించారు మరియు బ్రాహ్మణ శాపం నుండి తమను రక్షించమని కోరారు. అప్పుడు బ్రహ్మ సంతోషించి బ్రాహ్మణులు నాకు పూజ్యులు. వారి మాటలను నేను తిరిగి ఇవ్వలేను. ఆ బ్రాహ్మణులను ప్రార్థించండి. కలియుగంలో మీ గోత్రాలు ప్రాకృతమైనప్పటికీ పవిత్రంగా ఉండును. బ్రహ్మర్షి గోత్రాలను స్మరించడం వల్ల మీకు ఏ ఫలములు లభించునో ఆ ఫలమే మీకు లభిస్తుంది. బ్రాహ్మణులను అవమానించినందుకు మీరు అగ్నిలోకి ప్రవేశిస్తే మీరు శాపం నుండి విముక్తులవుతారు. అప్పుడు మీరు సకల ప్రపంచంలో పూజించబడతారు. ఏ శక్తి విష్ణువుతో సంబంధమై మాయే అయిపోయి ఏ శక్తి రుద్రుడిని పొందిందో, ఏ శక్తి నిత్య అనే కన్యను పొగుడుతుందో అలాంటి అపూర్వ శక్తి జగదీశ్వరి అని తన అంశముతో మీ వంశంలో జన్మిస్తుంది. ఆ కన్య అనుగ్రహం వల్ల వైశ్యులు అగ్నిలో ప్రవేశించి మిక్కిలి పుణ్యాత్ములుగా మారి లోకంలోని బ్రాహ్మణులను అనుసరిస్తారు. అప్పటి నుండి నూట రెండు గోత్రాలు విడిపోతాయి. ఏ వైశ్యుడు భయపడి పారిపోతాడో అతనిని వైశ్య జాతి నుండి తరిమివేయబడుతుంది అని అన్నాడు. అప్పుడు వైశ్యులు బ్రహ్మదేవుని పూజించి భక్తితో వినీతులయ్యారు. కొంతమంది గోత్ర గర్వం నుండి మత్తులై బ్రహ్మ చెప్పిన మాట వినకుండా భూలోకానికి తిరిగి వచ్చారు. జై వాసవి, జై జై వాసవి. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి పురాణం ఐదో అధ్యాయం సమాప్తం. మళ్ళీ ఆరో అధ్యాయంలో కలుద్దాం. మరి ఈ వీడియో ఇంకొంతమందికి చేరాలంటే తప్పకుండా అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.